ఎన్ని మాటలు చెప్పిండ్రు రైతులకు. కేసీఆర్ కేవలం రైతులను పట్టించుకుంటాడు, రైతు కూలీలను దేక్తలేడు. కేసీఆర్ భూస్వాములకే వత్తాసు పలుకుతున్నాడు, కౌలు రైతులను దేక్తలేడు. మేము రెండు లక్షలు రుణమాఫీ చేస్తాం, కేసీఆర్ పదివేలు ఇస్తాం, మేము పదిహేను వేలు ఇస్తాం, రైతు కూలీలు నడుచుకుంటాం. ఇన్నెన్ని మాటలు చెప్పి ఒక్క రూపాయి ఇచ్చిరా ఇప్పటివరకు? కనీసం రైతు బంధే దిక్కులేదు ఈరోజు వరకు. ఈరోజు మనం ఆగస్టు పదిహేను నాడు ఉన్నాం. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు టంచనుగా జూలై నెలలో నాట్లు పడే టైం వరకు ఏడు వేల ఆరు వందల కోట్లు టింగు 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 అని ఫోన్ అవుతుండే, ఏడు వేల ఆరు వందల కోట్లు ఖాతాలో పడుతుండే. అదే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఎత్తగొట్టి రుణమాఫీ చేసినామని బిల్డప్ ఇచ్చి ఇయ్యాలటి వరకు కొన్ని గమ్మత్ అనిపిస్తాయి చూస్తుంటే, వాళ్ళకి తెలుగు వస్తుందా రాదా, తెలుగు ఉందా లేదా అర్థం కాదు. ఏకకాలంలో రుణమాఫీ అన్నాడు. పంద్రా ఆగస్టు వరకు చేయకపోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అన్నాడు. మీ దగ్గర పెట్టుకున్నాడు ఏమన్నా? మీ దగ్గర కూడా ఏ దేవుని కాడికి పోతే ఆ దేవుని కాడ ఒట్లేసిండు. మరి ఏం తారీఖు? భద్రకాళి మీద ఒట్టేసిండా? సమ్మక్క సారక్క మీద ఒట్టు, భద్రకాళి మీద ఒట్టు, లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు. ఇలా పంద్రా ఆగస్టేనా? పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడా? అయిందా మరి రుణమాఫీ? రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడు. మరి ఇప్పుడు ఆ దేవుళ్ళ సంగతి ఏంది? వాళ్ళెంత బాధపడాలి అంటే ఆఖరికి దేవుళ్ళ కూడా ఇడిచిపెట్టలే ఓట్ల కోసం. ఏ దేవుడు కనబడితే ఆ దేవుడి మీద ఒట్టేసి అవద్దని చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా పెద్ద పెద్ద ప్రకటనలు పత్రికలలో రుణమాఫీ అయిపోయింది, జరిగిపోయింది. కానీ కే ఒక రైతులకే కాదు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు కూడా అర్థమైంది. రాహుల్ గాంధీని పోయి అడిగిండు, సార్ మీరు రావాలి రుణమాఫీ అయిపోయిందని. కానీ రాహుల్ గాంధీ సమాచారం తెప్పించుకున్నాడట పాపం. అయిందా కాలేదా వీడితోనే ఆయన పొంకనాల పోతిరెడ్డి ముందే అయినా ఆయన అబద్ధాలు చెప్తున్నా తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బోగస్ ముచ్చట అయిందని తేలిపోయింది. అందుకే రావాల్సిన రాహుల్ గాంధీ కూడా ఎత్తగొట్టిండు. వాడు పోతే మళ్ళీ తిడతారో ఏం పాడని చెప్పి రాహుల్ గాంధీ కూడా రాలే, రుణమాఫీ కాలే, రాహుల్ గాంధీ రాలే. ఇక రైతులకి ముచ్చట అర్థమైంది. బోనస్ బోనస్ అని ఉదరగొట్టిర్రు, ఐదు వందల బోనస్. ఏం రాసిండ్రల్లా మీరు మేనిఫెస్టో చూసిర్రో లేదో, ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి ఉన్నది, దాని మీదికెళ్ళి ఐదు వందలు కలుపుతాం, ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తామని చెప్పిండు బోనస్. ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది ఎంఎస్పి? దొడ్డుదేనా? మేనిఫెస్టోలోనేమో దొడ్డు వడ్లది పెడతాడు. మేనిఫెస్టోలో పెట్టినప్పుడేమో ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, బోనస్ ఐదు వందలు కలిపితే ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. కానీ బయటకు వచ్చి ఏం చెప్తాడు? క్యాబినెట్ బయటకు వచ్చి సన్నాలకు ఇస్తా అంటాడు. సన్నాలకు నువ్వు ఇచ్చేది సన్నాసి? సన్న వడ్లకు గిరాకీ బాగుంటుంది బయట.
మామూలుగానే పది శాతం మన మనోళ్ళు పది శాతం పండిస్తారు కదా, అంతకంటే ఎక్కువ పండించారు మన దగ్గర. ఆ పది శాతానికి గిరాకీ బాగుంటుంది, ఇరవై ఏడు వందల రూపాయలు రానే వస్తుంది, నువ్వు ఇచ్చే అక్కర కూడా లేదు దానికి. ఎందుకంటే సన్నాలకు ఎంఎస్పి ఏమో ఇరవై రెండు వందల మూడు రూపాయలు, దొడ్డు మీద ఇంకొక ఇరవై రూపాయలు ఎక్కువ ఉంటుంది, దానికి ఐదు వందలు కలిపినా ఇరవై ఏడు వందలే వస్తుంది. నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా బయట మార్కెట్లో అదే వస్తుంది. అందుకే తెలివిగా ఏం చెప్పిండు పెద్దలు ఒక సామెత చెప్తారు, గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అంటారు. అంటే అర్థమైందా? ఒక పంతులు ఉంటాడు, పూజ చేస్తాడు కృష్ణుడికి. చేస్తా అంటే ఆ పేలపిండి పెట్టి మొత్తం పేలాలు గీలాలు పిండి గిండి అని మంచి ప్రసాదం అంతా తయారు చేసి పెట్టిండాడు. ఈ లోపల జోరుగా గాలి కొట్టింది, ప్రసాదం అంతా ఎగిరిపోయింది. కృష్ణ మొత్తం నీకే నీకే అన్నాడు. ఇది కూడా అంతే, ఆ ఇచ్చేది లేదు, బోనస్ పీకేది లేదు. ఎట్లాగో ఆయన ఇరవై ఏడు వందలంతా రైతు నీ దగ్గర తీసుకొని కూడా తీసుకొని నీకెరికే వాళ్ళకెరికే. అందుకే ఏంది, ఇచ్చే అవసరం లేని దానికేమో నేను సన్నాలకు ఇస్తున్నా అని డైలాగు, సన్నాయి నొక్కులు నొక్కుడు. ఇయ్యాల్సిన దొడ్డు వడ్లకేమో మేనిఫెస్టోలో పెట్టిన దానికేమో దిక్కులేదు. బోనస్ బోగస్ అయిపోయింది, రుణమాఫీ ఉత్తముచ్చట అయిపోయింది, రైతు కూలీల సంగతి ఉత్తదే, కౌలు రైతుల సంగతి ఉత్తదే. ఇవన్నీ ఇప్పుడిప్పుడే రైతన్నలకు కూడా మంచిగా అర్థమవుతుంది. ఇక మా ఆడబిడ్డలు ఎన్ని మాటలు చెప్పిరాలు, బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు. కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు పెళ్లికి, మేము తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి ఇప్పటికి రెండున్నర మూడు లక్షల పెళ్లి లేని రేపు పద్దెనిమిది తారీఖు కూడా పిచ్చి పిచ్చుకునే పెళ్ళిళ్ళు, లెక్కలేని పెళ్ళిళ్ళు ఉన్నాయి పద్దెనిమిది తారీఖు. మళ్ళా శ్రావణ మాసం మొదలైంది, పెళ్ళిళ్ళు ఊరికి లెక్క దివాణం లేని ఉన్నాయి. మరి ముఖ్యమంత్రికి బంగారం షాపులో తెలియదా, లేక పతార లేదా, బంగారం దొరుకుతలేదా, ఏమైందో తెలియదు. గవే మళ్ళీ కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిన లక్ష రూపాయల చెక్కులు తప్ప, అది కూడా మొన్నటిదాకా తొక్కిపెట్టిండు. మళ్ళీ మనోళ్ళు కొట్లాడితే, మన పల్లారాజేశ్వర రెడ్డి, మన కౌశిక్ రెడ్డి అందరు కొట్లాడితే ఆఖరికి మొన్న ఎమ్మెల్యేలతో మళ్ళీ ఇప్పించే కథ, లేకపోతే అది కూడా ఎత్తగొట్టే ఆలోచన ఉండే. మళ్ళా గదే లక్ష రూపాయల చెక్కు కేసీఆర్ ఇచ్చిపోయింది తప్ప తులం బంగారం లేదు, మన్ను లేదు. అందుకే మేము చెప్పినాం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా, తులం బంగారం కాదు తులం ఇనుము కూడా ఇయ్యడని చెప్పిన నేనైతే. మీరు రాసి పెట్టుకొని ఈయనే ఇయ్యడు. ఇప్పటికే రేవంత్ రెడ్డి రెండున్నర లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు ఆడపిల్లలకు, రెండున్నర లక్షల పెళ్లిళ్ళు అయినాయి. కాబట్టి ఆడపిల్లలకు కూడా అర్థమైంది బంగారం రాదు, ఇక బస్సు, ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. నేను మా సీతక్క చెప్తాను, అవు బస్సులు అల్ల వెళ్ళిపోయారు తప్ప తప్పని మేము ఎక్కడన్నా అక్క మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళైతే తప్ప మేము తప్పని మేమెందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు అంటాం, మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అంటాం, ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా కేసీఆర్ ఉన్నప్పుడు? సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు. ఆఖరికి ఆర్టీసీ కార్మికులు డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళని ఎత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి కూడా నువ్వు కూడా కూర్చుంటారు ఇవాళ. ఈ పరిస్థితి బస్సు. అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది. ఇక ముసలోళ్ళని మోసం చేసిర్రు. కేసీఆర్ రెండు వేలు ఇస్తాడు, మేము నాలుగు వేలు ఇస్తున్నామని. మరి ఇవాళ రెండు వేలు నాలుగు వేలు కాదు, ఆ ఉన్న రెండు వేలే రెండు నెలలకు కొట్టిర్రు, జనవరి నెలకు కొట్టిర్రు. ఇప్పుడు ఇక మనం ఆగస్టులో ఉన్నాం, ఇంకా జూలై జూన్ పింఛన్లు కూడా పడలేదు. కాబట్టి సమాజం మొత్తానికి అర్థమవుతుంది. ఈ అన్నిటికీ మించి మన మీద అప్పుడు మాటల దాడి ఏం చేసిర్రండి? కుటుంబ పాలన అన్నారు. కుటుంబ